హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నా. నేను ఈరోజు కాకరకాయ కారం పొడి చేస్తా. అది ఎట్లా చేయాలో, మీకు ఏమేం కావాలో అన్నీ చెప్తాను, రండి. ఇప్పుడు కారం పొడికి, కాకరకాయ కారం పొడికి ఏమేం కావాలో చూపిస్తా అన్నా కదండి. ఇప్పుడు మనం ఏంటంటే మెయిన్ కాకరకాయలు, నేను ఒక పావు కేజీ తీసుకున్న కాకరకాయలు. ఇవి ఏం చేయాలంటే రౌండ్ రౌండ్గా ఇట్లా లేయర్ లేయర్గా కట్ చేసుకోవాలి. మధ్యలో ఈ విత్తనాలన్నీ తీసేయాలి ఇవి క్లీన్గా. తర్వాత ఒక నాలుగు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నా, ఇవి కూడా ఇట్లనే కట్ చేసుకోవాలి. తర్వాత ఒక గుప్పెడంతా కరివేపాకు తీసుకోవాలి. తర్వాత ఒక ఎల్లిగడ్డ ఒక్క ఎల్లిగడ్డ ఇట్లా కచ్చా పక్కగా దంచుకొని పక్కన పెట్టేసుకుందాం. ఒక టీ ఒక టీ స్పూన్ బెల్లం పౌడర్ అండి. ఇప్పుడు మనము వన్ ఇప్పుడు చేద్దాం రండి. ఇప్పుడు మనం కాకరకాయ డీప్ ఫ్రై చేసుకోవాలి. దానికి కావాల్సినంత ఆయిల్ పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం కాకరకాయలు అన్నీ ఇవి మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. నూనె బాగా వేడెక్కింది. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు డీప్ ఫ్రై చేసుకుందాం. కాకరకాయ ఎంత మంచిదో మీ అందరికీ తెలుసు కదండి. కాకరకాయ తింటే హెల్త్కి చాలా మంచిది. చూడండి, ఇప్పుడు ఇదంతా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా వేపుకుందాం. కట్. ఇప్పుడు చూసిరా చూసిండ్రండి. ఇగో ఇప్పుడు ఈ కలర్ వచ్చే వరకు మనం మంచిగా వేపుకోవాలి. మా ఇంకా కొంచెం ఎక్కువ ఉంచొద్దు, ఇదే కలర్ తీసుకోండి. ఒక గిన్నెలోకి అన్నీ తీసేసుకోండి. మొత్తం తీసేసుకొని చల్లారి దాకా ఉంచండి దీన్ని. ఏ కలర్ ఇదే కలర్ తీసుకోండి. ఎక్కువ మరీ ఎక్కువ ఎక్కువ తీసుకుంటే మాడిపోతుంది, స్మెల్ వేరే అయిపోతుంది, కారం పొడి స్మెల్ మంచిగా రాదు. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా సేమ్ ఇట్లనే మనం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయలు కూడా చేసేసుకుందాం. ఇప్పుడు చూడండి, బ్రౌన్ కలర్ వచ్చేసినాయి ఆనియన్స్ మొత్తము. వీటిని ఇప్పుడు కాకరకాయలు ఉన్నాయి కదా, దీంట్లోకే తీసేసుకుందాం. మొత్తం తీసేసుకుందాం. ఎక్కువ మాడనియ్యకండి. బ్రౌన్ కలర్, గోల్డెన్ కలర్ చాలా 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 మంచి కలర్ ఇది. ఇంతకంటే ఎక్కువ చేస్తే మాడిపోతుంది, టేస్ట్ కూడా మారిపోతుంది. టేస్ట్ కూడా మారిపోవద్దంటే చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఇప్పుడు మనము కరివేపాకు తీసుకున్నాం కదా, ఈ కరివేపాకు ఏం చేయాలంటే ఇది కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఇది కూడా మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇది కొంచెం మెత్తగా ఉండదు, కరకర కరకర వస్తుంది కదా, ఇది అట్లా రావడానికని మనం దీన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. అట్లనే వేసుకుంటే ఏమవుతుందంటే మెత్త పడిపోతుంది కారం పొడి. దీన్ని కొంచెం మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకు కూడా తీసేసుకుందాం ఇందులోకి. ఈ మూడు ఒక్క దగ్గర మూడు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇంకా మిగతా స్టవ్ స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ మూడే డీప్ ఫ్రై ఉంటుంది.
స్టార్ట్.
ఇప్పుడు మనం ఈ మూడు ఐటెంలు ఇవి డీప్ ఫ్రై చేసుకొని ఇక్కడ పెట్టుకున్నాం కదండి. అయితే ఇప్పుడు మనం దీంట్లోనే ఒక రెండు రెండు మూడు స్పూన్ల కారం వేసేద్దాం. ఒక మూడు స్పూన్ల కారం. తర్వాత మన ఇది అల్లం ఎల్లిగడ్డ, ఇది ఎల్లిగడ్డ ఒక గడ్డ తీసుకున్నాం కదా, ఇది ఎచ్చి పచ్చి కొంచెం ఇట్లా దంచుకొని మనం దీంట్లోనే ఇది పచ్చిగా వేసేయాలి, దీన్ని వేపొద్దు. నెక్స్ట్ ఒక రెండు స్పూన్ల ఉప్పు, తర్వాత బెల్లం పౌడర్ అని చెప్పిన కదండి, ఒక స్పూను బెల్లం పౌడర్ వేసుకోండి. కొద్దిగా కొద్దిగా అంటే కొద్దిగా ఒక అంత పసుపు, ఒక చిటికెడు కంటే కొంచెం ఎక్కువ పసుపు. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి కదా, వీటిని బాగా స్మాష్ చేసేయాలి. మెత్తగా అయ్యే వరకు ఇవన్నీ ఇవన్నీ మెత్తగా అయ్యే వరకు మంచిగా ఇదంతా ఇట్లా స్మాష్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇది బాగా ఇట్లా కలిపేసుకున్నాం కదా, మొత్తం ఇట్లా పౌడర్ లాగా అయిపోయింది. ఈ కాకరకాయ ఎంత బాగుంటుందంటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. షుగర్ పేషెంట్స్కి అయితే రోజు ఒక ముద్ద ఇట్లా ఈ కారం పొడి వేసుకొని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని పెట్టుకోండి. రోజు అన్నంలో ఒక ముద్ద ఒక స్పూన్ వేసుకొని నెయ్యి వేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. చూడండి ఒకసారి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.